మా ఛానల్ ఒక స్పెషల్, మా ప్రోడక్ట్ ఒక స్పెషల్. ప్రోడక్ట్ కొనకముందే ఫలితాలు పరిచయం. ఒక ప్రోడక్ట్ కొని వాడే ముందు ఆ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది ఇది మీరందరూ తెలుసుకోవాలి. ఆ తర్వాతే ప్రోడక్ట్ కొనాలి. ఇప్పటి వరకు ఎవరూ కూడా ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది ఎవరు చూపించలేదు. ఎవరి స్టెప్ రిజల్ట్స్ చేతుల్లో బాటిల్ పట్టుకుని నోట్లో గొప్ప గొప్ప మాటలు చెప్పేటప్పుడు అసలు మేము అసలు కానే కాదు. ప్రోడక్ట్ ఎవరి స్టెప్ రిజల్ట్స్ ఇప్పుడే మీకంటూ ఈ రోజే చూడండి. ఈ రోజు జుట్టు సమస్యను ఈ రోజు అరికట్టండి.
హాయ్ ఫ్రెండ్స్, షాంపూ ఫార్ములా అనేది మీకు మీరు ప్రోడక్ట్ కొన్నప్పుడు మీకు మేము ఫార్ములా చెబుతాము, అది మీరు ఫాలోఅప్ చేసుకోవచ్చు. ఓకే, సో మీకు మేము చెప్పే ఫార్ములా అనేది ఎన్ని స్పూన్ తీసుకోవాలి, ఫస్ట్ డే ఎంత తీసుకోవాలి మొత్తం మీకు మేము స్పెషల్గా చెబుతాము. మీరు మాయి బట్టి పట్టొద్దు, మీరు చేసే తప్పదే. ఓకే, ఇది ఎగ్జాంపుల్గా మీరు ఒక ప్రోడక్టు షాంపూ తీసుకున్నప్పుడు ఏం తీసుకుంటున్నాము, ఆయిల్ అప్లై చేసినప్పుడు ఎలా అప్లై చేస్తున్నాము అనే ఒక కాన్సెప్ట్ మాత్రం మీకు చూపిస్తున్నాము. ఓకేనా? మనకి ఇండియాలో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఏ ప్రోడక్ట్ వాళ్ళు కూడా ఒక ప్రోడక్ట్ ఉపయోగించినప్పుడు వాటి యొక్క రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు వరకు ఎవరు చూపించలేదు. సో మేము చూపిస్తున్నాం. సో మేము కూడా పది మంది అమ్మాయిలు పది మంది అబ్బాయిలను నిలబెట్టి వరుసనే డెమో ఇస్తే వాళ్ళకి నేను డబ్బులు చూపించినట్టే. ఓకేనా? సో ఇక్కడ మా ఫ్యామిలీ పర్సన్స్ మేమే ఉపయోగిస్తుంటే మంచి రిజల్ట్స్ ఉంటేనే ఉపయోగిస్తాం. మన ఇంట్లో కూర మనకి నచ్చితేనే మనం తింటాం, నచ్చపోతే ఏం చేస్తాం, బయట నుంచి తెచ్చుకుంటాం. అవునా కదా? ఓకే, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ మన ప్రోడక్ట్ మాకు నచ్చింది కాబట్టి మేము డైలీ మీకు చూపిస్తున్నాము. మంచి రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి డైలీ చూపిస్తున్నాము. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు కాబట్టి డైలీ చూపిస్తున్నాము. ఇదంతా ఎందుకు చూపిస్తున్నామంటే నమ్మకం. నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వస్తువు కొనటానికైనా ఒక ప్రాసెస్ చేసుకోవడానికైనా నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. కంటితో చూసిన తర్వాతనే ఆ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది ఒక ఒక మినిమం ఒక లాజిక్ కావాలి. ఓకేనా? అందుకే ఒక ప్రాసెస్ మనం ఎన్నో ఒకే ప్రాసెస్ని ఓకే సో ఒక ప్రాసెస్ అనేది చేసే ముందు ఆ ప్రో ఆ ప్రాసెస్ మనకి ఎంత బాగా యూజ్ అవుతుంది. ఓకే, మీరు వాడకముందే రిజల్ట్స్ మీ కంటికి మీరు చూపించడం, ఇదే మా కాన్సెప్ట్. ఓకేనా?
ఓకే, కొంతమంది కామెంట్స్ చేస్తారు, ఎప్పుడు చూసినా తన మీదే డెమో చేస్తున్నాం అంటే, నా ఇంట్లో పర్సన్ మీద నేను డెమో చేస్తున్నాను అంటే అర్థం అని తెలుసు కదా. రిజల్ట్స్ ఉంటేనే చేస్తాం, సైడ్ ఎఫెక్ట్స్ లేకపోతేనే చేస్తాం. ఇది కాన్సెప్ట్. ఓకేనా? సో నేను కనీసం ఒక పర్సన్ మీదనే చూపిస్తున్నాను. ఒక పర్సన్ నాకు కొన్ని వేల మందితో సమానం, తెలుసు కదా. మన ఇంట్లో పర్సన్స్ మనకి వాడుతున్నారు అంటే అర్థమైంది తెలుసు కదా. బాగుంటేనే వాడతారు, బాగోకపోతే ఎవరు వాడతారు? రిజల్ట్స్ ఉంటేనే వాడతారు. రిజల్ట్స్ లేకపోతే ఎవరు వాడతారు? సైడ్ ఎఫెక్ట్స్ లేకపోతేనే వాడతారు. ఉంటే ఎవరు వాడతారు? చిన్న లాజిక్. కానీ బయట డెమో ఇచ్చేవాళ్ళు, ప్రమోషన్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి ఏం అవసరం లేదు. అది రిజల్ట్స్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? చేతిలో బాటిల్ పట్టుకుని నాలుగు నోట్లు నాలుగు మాటలు చెప్పడానికి వాళ్ళకి రిజల్ట్స్తో వాళ్ళకి సంబంధం లేదు. గాల్లో జుట్టు లేపటానికి వాళ్ళకి రిజల్ట్స్తో సంబంధం లేదు. చేతిలో పక్కన డబ్బులు ఉంటాయి, ఓ పక్కన బాటిల్ ఉంటాయి, నోట్లో మాటలు ఉంటాయి. ఇవి కావాలా, కంటికి కనిపించే రిజల్ట్స్ కావాలా? మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, సో మీకు నేను చెప్పే ఒక లాజిక్ ఉంది. ప్రతి వీడియోలో చెబుతున్నాను, ఈ వీడియోలోకి చెబుతున్నాను. సో ప్రతి వీడియోలో ఎందుకు చెబుతున్నాను అంటే, కొన్ని వీడియోలు కొంతమంది చూడొచ్చు, కొంతమంది చూడకపోవచ్చు, కొన్ని వీడియోలు కొంతమంది కొత్తగా రావచ్చు. అందుకే చెబుతాను, మీరు వాడుకునే నార్మల్ ఆయిల్స్ అనేది మీకు జుట్టు పెరుగు పెరగకపోయినా, జుట్టు సమస్య స్టార్ట్ అయినా, మీరు వాడుకునే నార్మల్ ఆయిల్స్ అవే కంటిన్యూ చేసుకుంటూ వచ్చారా, అవి మీకు ఏమాత్రం పనిచేయవు, ఉన్న జుట్టుని మీరే పోగొట్టుకుంటారు అర్థం. ఈ మాట నేను అబద్ధం చెప్పానా నిజం చెప్పానా ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అనుభవం లేని వాళ్ళకి కనీసం ఈ రోజు నుంచి మీరు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. మరీ ఎక్కువ రోజులు చెక్ చేసుకున్నారనుకోండి, ఎక్కువ రోజులు పదే ప్రతిరోజు జుట్టు పోతూ ఉంటే మరి ఎక్కువ రోజుల్లో ఎంత జుట్టు పోతుంది? సో ఎక్కువ రోజులు వద్దు. ఒక మీరు మీరు మీ ప్రాబ్లమ్ని ఒక బౌండరీలో పది రోజులు పెట్టండి. ఓకేనా? పది రోజులు కౌంట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మీ సమస్యను మీరు చెక్ చేసుకోండి, అప్పుడు మాత్రమే మీకు తెలుస్తుంది. ఓకేనా? ఒక లక్ష్యమైనా, ఒక టార్గెట్ అయినా, ఒక సమస్య అయినా, ఒక ప్రాబ్లం అయినా ఏదైనా టార్గెట్లో పెట్టి మనం చెక్ చేసుకున్నప్పుడే వాటి తెలుస్తుంది. ఓకేనా? గాల్లో దీపంలాగా వస్తే ఏంటి, రాకపోతే ఏంటి అన్నట్టుగా ఆలోచించుకుంటే లాస్ట్కి జరిగిపోయే నష్టాలు మొత్తం జరిగిపోతే తర్వాత వెనక్కి చూసుకుంటే ఏముండవు. ఓకే, మనం చెప్పేది ఇదే, చాలా ఇంపార్టెంట్. ఓకే, నేను ప్రతి వీడియోలో ఎందుకు చెబుతానంటే కొంతమంది తెలియకుండానే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని వాళ్ళు పెంచేసుకుంటూ ఉంటారు, అందుకని నేను చెబుతూ ఉంటాను. ఓకే,
రెండోది, మీకు ఎవరైతే హెయిర్ ప్రోడక్ట్ల గురించి గొప్ప గొప్ప మాటలు చెబుతూ ఉంటారో, ఎవరైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారో వాళ్ళు నిజంగా వాళ్ళు వాడుతున్నారా లేదా, లేదంటే వాడినట్టు పై పైన చూపిస్తున్నారా? ప్రమోషన్లు ఇచ్చేవాళ్ళు కానీ వీళ్ళందరూ ఎక్కడి నుంచో బయట నుంచి రావ ఎక్కడ రావట్లేదు. ఈ మధ్యన టీవీలో యాడ్లు ఇచ్చేవాళ్ళు అంతా తక్కువైపోయారు. అంతా మన మధ్య, మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్ల మధ్యనే ప్రమోషన్లు స్టార్ట్ అయిపోయినాయి. మీ అందరికీ తెలియాలి ఇదంతా. మన ఛానల్స్లలో ఒక ప్రోడక్ట్ ప్రమోషన్ ఎక్కడి నుంచో స్టార్ట్ అవ్వట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న పర్సన్స్ దగ్గరే స్టార్ట్ అవుతున్నాయి, మీరు ఫాలోఅప్ చేసుకున్న పర్సన్స్ దగ్గరే స్టార్ట్ అవుతున్నాయి ప్రమోషన్లు అనేవి. ఒక ప్రోడక్ట్ పబ్లిసిటీ చేయటము, ఒక ప్రమోషన్ చేయటము, అంటే ఒక యాడ్ ఇవ్వటము, మొత్తము ఎక్కడి నుంచో బయట జరగట్లేదు. ఇటువరకు రోజుల్లో ఓన్లీ టీవీలోనే చేసేవాళ్ళు, ఇప్పుడు టీవీలో కాదు. నమ్మకం ఇవ్వటం కోసము మన సబ్స్క్రైబర్ల నుంచే, మన ఫాలోవర్స్ నుంచే మీ అందరికి వస్తున్నారు, మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చేసినప్పుడు నమ్మండి. నేను నమ్మొద్దంటలేదు, నమ్మండి. ఎప్పుడు నమ్ముతారంటే మీకు ఏమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో వాళ్ళు నిజంగా వాడుతున్నారా లేదా మీ కంటితో చూసే వరకు మీరు నమ్మొద్దు. ఓకేనా? ఈ మధ్యన ప్రమోషన్ ఎక్కడ జరుగుతుంది నేను ఆల్రెడీ చెప్పాను. టీవీలో చాలా తక్కువ జరుగుతుంది, ఛానల్స్లో చాలా తక్కువ జరుగుతున్నాయి. ఓన్లీ యూట్యూబ్ సర్వర్స్, ఫాలోవర్స్, ఇన్స్టాగ్రామ్లో వీళ్ళు ఎక్కువ ఎవరికైతే ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళనే టార్గెట్ చేసి వాళ్ళతోనే ప్రమోషన్ చేపించుకుంటున్నారు డబ్బులు ఇచ్చి. ఓకేనా? మన ఫాలోవర్స్ మనకి చెప్పారు అని మీరు వెళ్ళొద్దు. చెప్పినప్పుడు నమ్మండి. ఎప్పుడు నమ్ముతారంటే వాళ్ళు నిజంగా వాడు చూపించినప్పుడే నమ్మండి. ఒకటికి రెండు సార్లు కాదు, ఎక్కువసార్లు వాడినప్పుడు చూపించండి, ఎక్కువసార్లు వాడినప్పుడే మీరు నమ్మండి. ఓకేనా? ఒకటి రెండు సార్లు అంటే ఒక వీడియో చేయడానికి, ఒక వీడియో చేస్తేనే ఛానల్ నిలబడుతుంది, ఛానల్ నిలబడితేనే వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తేనే డబ్బులు వస్తాయి. చిన్న లాజికల్ చాలా ఉన్నాయి దీని వెనకాల మొత్తం. నాకు ఫోర్ ఇయర్స్ బ్యాక్ నాకు తెలియదు కాబట్టి నేను మోసపోయాను. మీకు తెలియని వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, నమ్మితే నమ్మండి. ఓకేనా? సో ఫైనల్గా నేనేం చెబుతాను, ఎవరైతే గొప్ప గొప్ప మాటలు చదువుతున్నారో నమ్మండి, కానీ రిజల్ట్స్ మీ కంటితో చూసినప్పుడే నమ్మండి. బయట మనం ఒక వస్తువు కొంటే అది నచ్చపోయినా, అది మనకి ఉపయోగపడకపోయినా ఓన్లీ డబ్బులు మాత్రమే పోతాయి. కానీ హెయిర్ ప్రోడక్ట్కి వచ్చేసరికి మనకి అది సూటబుల్ అవ్వకపోతే జుట్టు పోతుంది, డబ్బులు పోతాయి, రెండు పోతాయి ఇక్కడ. ఓకేనా? అక్కడ డబ్బులు మాత్రమే పోతాయి. ఆ డబ్బులు ఈ రోజు కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. కానీ ఇక్కడ జుట్టు పోతే అది వచ్చుద్దో రాదో కూడా మళ్ళీ మీరు చెప్పలేరు. ఓకేనా? ఈ లోపల మీరు ఏం చేస్తారు, ఒక మనోవేదనకి వెళ్ళిపోతారు. చేయవలసిన పనులు కానీ చదవాల్సిన వర్కులు కానీ మొత్తము అవి మానేసి జుట్టు ఊడిపోతున్న బాధ బాధపడుతూ కూర్చుంటారు. అంటే మీ యొక్క మనోవేదన చాలా ఎక్కువ అవుతుంది. ఓకే, పర్సనల్ ఎఫెక్ట్ లైఫ్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంటుంది జుట్టు ఊడిపోతే. ఓకే, ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం మనం. కలుపుకున్న ఫార్ములా ఇది. ఓకేనా? ఇక్కడ మనం వాష్ చేస్తున్నాం, ఫస్ట్ హెయిర్ని తడిపి చేస్తున్నాం. ఓకే, మా ఛానల్ యొక్క కాన్సెప్ట్, మా ప్రోడక్ట్ యొక్క కాన్సెప్ట్. మీరు ప్రోడక్ట్ కొనక ముందు ఒక ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది, ఎలా పనిచేస్తుంది, దాని యొక్క రిజల్ట్స్ ఎలా ఉంటాయి, అది నిజంగా పనిచేస్తుందా లేదా, బెనిఫిట్స్ నిజంగా ఉన్నాయా లేవా, నోటి మాటలతో వంద మాటలు చెప్పొచ్చు, కానీ ఒక వీడియో చూడటం వల్ల మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, సో చాలామంది అనుకుంటూ ఉంటారు ఒకే పర్సన్ ఒకే ప్రోడక్ట్ అంటే ఒకే పర్సన్ ఒకే ప్రోడక్ట్ వాడినప్పుడే రిజల్ట్స్ ఉన్నాయో లేవో తెలుస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో లేవో తెలుస్తుంది, ఉపయోగాలు ఉన్నాయో లేవో తెలుస్తుంది. రోజుకు ఒక పర్సన్ తీసుకొచ్చి నిలబెట్టినా లేదంటే పది మంది అమ్మాయిలు చేతుల్లో బాటి గాల్లో లేపినా వాళ్ళకి నేను నిజంగా డబ్బులు ఇచ్చి చేపించినట్టే లెక్క. ఓకే, నేను మళ్ళీ చెప్తున్నాను, మన ఇంట్లో కూర మనకి నచ్చితేనే మనం తింటాం, లేకపోతే ఏం చేస్తాం, బయట నుంచి తెచ్చుకుంటాం. ఓకే, ఇక్కడ కూడా అంతే, మనము మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ మనకు నచ్చితేనే డెమో చేస్తాం, మనం అప్లై చేసుకుంటాం, మనం ఉపయోగిస్తాం. నచ్చకపోతే ఏం చేస్తాం, బయట వాళ్ళని తీసుకొచ్చి డెమో చూపిస్తాం డబ్బులు ఇచ్చి. ఓకేనా? వాళ్ళు కూడా డైలీ చేస్తారా? చేయరు. ఓ నీ ప్రోడక్ట్ వాళ్ళు జుట్టు పో జుట్టు ఊడిపోతుంది, నేను చేయను, డబ్బులు ఈరోజు కాబట్టి రేపు సంపాదించుకోవచ్చు, నేను నేను ఎందుకు డెమో చేస్తాను అని అంటారు. ఎవరైనా అంటారు. చేతుల్లో బాటిల్ పట్టుకుని వంద మాటలు మాట్లాడమంటే మాట్లాడతారు, అది సహజం. అది చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్టు లేపుతూ మాట్లాడమంటే వంద మాటలు మాట్లాడతారు. కానీ అప్లై చేసి నాలుగు సార్లు అప్లై చేసి నాలుగు సార్లు హెయిర్ వాష్ చేయమంటే గుండెల్లో దడ పుడుతూ ఉంటుంది. ఓకే, సో ఇది మొత్తం చిన్న చిన్న లాజిక్లు. ఓకే, మొన్న ఒక కామెంట్ వచ్చింది, ఎప్పుడు మీరే అప్లై చేస్తున్నారంటే, ఎప్పుడు మేమే అప్లై చేస్తాం. ఎందుకు అప్లై చేస్తాం అంటే రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి అప్లై చేస్తాం. ఎలా కాకుండా నేను బయట వాళ్ళని తీసుకొచ్చి చూపించాను, డబ్బులు ఇచ్చి చూపించినట్టే. ఓకే, సో ఇక్కడ మన కాన్సెప్ట్ ఏంటి, ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది, ఎలా వర్క్ అవుతుంది, హెయిర్ మీద ఎలాంటి బెనిఫిట్స్ చూపిస్తుంది అని చూపించడమే మా కాన్సెప్ట్, మా ఛానల్ యొక్క కాన్సెప్ట్. సో ఇక్కడ కనీసం SREEGON HAIR PRODUCTS కనీసం ఇద్దరు కనిపిస్తున్నాం. బయట మీకు ఏ ప్రోడక్ట్లో ఎవరు కూడా చూపించరు, చేతిలో బాటిల్ మాత్రమే కనిపిస్తుంది, నోట్లో మాటలు మాత్రమే కనిపిస్తుంది మీకు. ఇంకా ఏరియా చూస్తే ఎడిటింగ్ చేసిన వీడియోస్ నేను పెట్టచ్చు. ఇక్కడ ఇక్కడ గాలి వేస్తే సికింద్రాబాద్లో తాడు తాడుపడ్డట్టు. ఓకేనా? తెలుసు కదా ఈ రోజుల్లో ఎడిటింగ్ చేస్తే ఎంత గొప్పగా వస్తాయో. ఓకే, సో నేను చాలాసార్లు చెబుతున్నాను, ఒకే ప్రోడక్ట్ ఒకే పర్సన్ ఎన్నిసార్లు డెమో చేయటం వల్ల ఉపయోగాలు ఉంటేనే చేస్తారు, రిజల్ట్స్ ఉంటేనే చేస్తారు. ప్రొడక్ట్ పర్సన్సే ఇంట్లో వాడుతున్నారంటే కళ్ళు మూసుకుని నమ్మొచ్చు. ఓకేనా? అలా కాకుండా చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్టు లేని వాళ్ళు నమ్మారనుకోండి, అది మీకు ఊహ వదిలేస్తున్నాను. అనుభవం వచ్చిన తర్వాత అప్పుడు అప్పుడు కానీ శ్రీకాంత్ అవుతారు.
ఓకే, ఎవ్రీ స్టెప్ అనేది బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఓకేనా? జీరో హెయిర్ ఫాల్ ఉంటుంది అక్కడ. ఓకే, రిజల్ట్స్ ఉంటేనే కెమెరా ముందు పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఓకే, మీరు రెండుసార్లు మీ హెడ్ మీదే ఫోకస్ చేయండి. నురగ ఆటోమేటిక్ కిందకు వస్తుంది కాబట్టి కింద హెయిర్కి లాగేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? మనకి హెడ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి హెడ్ మీద ఉపయోగించండి. మనం ఇక్కడ కలుపుకున్న ఎవ్రీ చుక్క, ఎవ్రీ డ్రాప్ కూడా చాలా విలువైన డ్రాప్ కాబట్టి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. ఓకేనా? మీరు తలస్నానం చేసినప్పుడు ఎక్కువగా రఫ్ చేయటాలు, ఎక్కువగా నురగ రావటాలు, చేప రుద్దినట్టు రుద్దటాలు, గడ్డి పీకినట్టు పీకటాలు ఏం అవసరం లేదు. ఇక్కడ మీరు ఒక విలువైన ఫార్ములా చేశారు. ఆ విలువైన ఫార్ములా అనేది మీ హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్ చేస్తూ ఉంటే, కొత్త హెయిర్స్ని తీసుకొస్తే ఎలాంటి డాండ్రఫ్ లేకుండా, ఎలాంటి ఎఫెక్ట్స్ లేకుండా మంచిగా చూపిస్తూ ఉంటాయి. ఓకే, అంతే.